హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేనైతే ఇంకా మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా, ఈరోజైతే మేకప్ వీడియో ఒకటి వస్తుంది అని చెప్పేసి. ఇంక దానికోసమని అయితే నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా తలస్నానం అది చేసేసుకుని ఇంకా శారీ అది కట్టేసుకుని ఇంకా ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. ఇంకా అమ్మాయి వచ్చేసి ఇంకా మేకప్ వేస్తుంది. నేను చెప్పాను కదా ఒక అమ్మాయి ఉంది మేకప్ వేస్తుంది అని. వాళ్ళ అమ్మాయికి అయితే చాలా బాగా మేకప్ వేస్తుంది అన్నమాట. అది చూసి అప్పుడు నేను ఒకసారి నాకు కూడా వేయవా అని అడిగాను. ఎందుకంటే ఎవరికన్నా ఉంటుంది కదా, ఒక్కసారన్నా మేకప్ వేయించుకోవాలి అని ఉంటుంది కదా. ఇంక నేనైతే పార్లర్కి వెళ్ళి అలా ఏం కాదు కానీ ఏదో సింపుల్గా తెలిసిన అమ్మాయి కదా అని చెప్పి సరదాగా అయితే వేయించుకున్నాను. ఇంక అందరూ అదే మేకప్ వేసుకుంటున్నావా అని అందరూ అడుగుతున్నారు కదా, అంటే మాకు తెలిసిన వాళ్ళు అడిగారు. ఇంకా అందుకోసమని ఏమి నేను వేసుకుంటలేదన్న వాళ్ళ నంబర్ కదా, మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అని చెప్పడం కోసం అయితే ఇంకొకసారి నాకు కూడా ఒక్కసారైనా మేకప్ వేసుకోవాలని ఇష్టంతోనే ఇప్పుడు మేకప్ వేయించుకుంటున్నాను. ఆ అమ్మాయి అయితే ఇంకా తల దువ్వేస్తుంది, ఇలా సైడ్కి అయితే వేసింది. మీకు ఎలా బాగుంటుందో చెప్పండి అంటే నేను ఎప్పుడూ ఒకలాగే వేసుకుంటాను, నాకైతే తెలియదు, నీకు ఎలా నచ్చుతుందో అలా రెడీ చేసేయని చెప్పాను. ఇంక ఇక్కడైతే క్రీములు ఏవేవో రాస్తుంది, నాకైతే తెలీదు. అంటే నేను కూడా బ్యూటీ కోర్స్ నేర్చుకున్నాను కానీ అందులో వచ్చేసి ఇంక మేకప్ హెయిర్ కట్స్ మాత్రం నేను నేర్చుకోలేదు. ఎందుకంటే అవి నేర్చుకోవాలంటే మళ్ళీ వేరే ఊరు వెళ్ళాలని అన్నారన్నమాట. అందుకని నేను వెళ్ళలేక ఇంక నేర్చుకోలేదు. ఇంక ఇప్పుడైతే ఒక్కొక్కటి వేస్తుంది. ఇంకా అమ్మాయి అయితే ఇంకా ఓ నన్ను నవ్వించేస్తుంది, ఎందుకంటే నాకేం తెలియట్లేదని చెప్పి నవ్వుతుందన్నమాట. నేను ఒక్కొక్కటి అడుగుతున్నాను, ఇది దేనికి అది దేనికి అని అడుగుతున్నాను, అన్నీ చెప్తుంది పాపం. తను కనిపించకూడదు అని చెప్పింది అన్నమాట. అందుకని చాలా కష్టంగా నేను తీయవలసి వచ్చింది వీడియో. అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా కనిపించేందుకు, అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయి అయితే ఇంకా నేను అసలు కనిపించకూడదు అని చెప్పింది. ఇంకా అలాగలాగే కొంచెం కొంచెంగా అలా వీడియో తీస్తున్నాను. ఇంక ఇది చాలా టైము 1 అవర్ అయితే పట్టేసింది తను మేకప్ వేయడానికి. కాకపోతే నేను ఎందుకంటే వీడియో స్పీడ్లో పెట్టేశాను, ఎందుకంటే ఇంకా ఇది మామూలుగా ఒక సరదాగా ఒక వీడియో పెట్టాను అంతేగాని, అంటే ఇది కొంచెం మందికి ఉపయోగం ఉంటుంది, ఉపయోగం ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను ఏం పెద్ద ఎక్కువ టైం అయితే నేను పెట్టలేదు. ఇంకా బాగా స్పీడ్లో పెట్టేసి అయితే ఇంకా వీడియో పెట్టేసాను అనమాట. ఒక్కటొక్కటి నాకు ఇచ్చి నాకు చెప్తుంది, నాకు తెలియట్లేదు. అయితే ఇంకా పాపం అలాగే నేను ఏదైనా కొంచెం చిన్న చిన్న తప్పులు చేస్తుంటే మళ్ళీ అవన్నీ దిద్దుతుంది పాపం తను వచ్చేసి. పాపం చాలా కష్టపడి రెడీ చేసింది, పాపం చాలా కష్టపడింది ఆ అమ్మాయి వచ్చేసి. ఆ అమ్మాయికి అయితే పాపం చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే అంత చిన్న అమ్మాయి ఇంతలా మేకప్ చేసింది అంటే చాలా గ్రేట్ మాట అసలు.
చాలా బాగా రెడీ చేస్తుంది. ఇంకా మా అమ్మాయిని కూడా తనే రెడీ చేసింది. మెచ్యూర్ ఫంక్షన్కి తనే రెడీ చేసింది అన్నమాట. అప్పుడు కూడా చాలా బాగా రెడీ చేసింది. ఇంకా నేను ఎలాగా మా అమ్మాయిని ఎలా రెడీ చేయాలని టెన్షన్ పడ్డాను, కానీ తను చాలా బాగా రెడీ చేసింది. ఇంకా అప్పట్లో అయితే ఇంకా మన ఫంక్షన్లకు వచ్చేసి అప్పుడు <clears throat> ఇంతలా మేకప్లు అలాంటివి ఏమీ లేవు కదా, సింపుల్గానే రెడీ చేసేవారు. ఇంకేదైనా ఫంక్షన్ అంటే ఇంకా పాపిడి బొట్టు మాత్రం పెట్టేసి ఇంకా ఇంకా ఐబ్రో పైన ఈ చుక్కల బొట్లు అలాంటివి ఇలాంటివి అలా పెట్టేసి అలా రెడీ చేసేవారు అప్పట్లో. అది స్టైల్ మాట. ఇంకా ఆ విధంగానే ఉండేది. కాకపోతే ఇప్పుడు చూస్తుంటే, ఇప్పుడు అందరూ రెడీ అవుతుంటే అయ్యే బాబోయ్ ఎంత బాగా రెడీ అవుతున్నారో, ఒక్కసారన్నా మనం ఇలా రెడీ అవ్వగలమా అని అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా సరదాగా అయితే ఇంక నేను ఈరోజైతే మేకప్ వేయించుకున్నాను అనమాట. చాలా కష్టం అండి, చాలా రాసింది ఆ అమ్మాయి నిజంగా. వాటి పేర్లు కూడా నాకు తెలియదు. ఎంతంటే ఇంత కష్టపడి మేకప్ వేసుకుని అందరూ నిజంగా సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు ఎంత మేకప్ వేసుకుని పాపం రోజు మరి నటిస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఆ మేకప్ వేసుకుని నేనైతే ఇంక అసలు ఉండలేకపోయినా, నాకైతే తలపోటు వచ్చేసింది. ఏదో కేజీ వెయిట్ మోసినట్టు నాకు అనిపించింది అవన్నీ వేసుకోవడం. ఆ కళ్ళకి ఐలైనర్ అని అదని ఇదని అవన్నీ వేసుకున్నప్పుడు ఏంటంటే అయ్యో బాబోయ్ ఇన్ని వేసుకోవాలి ఇన్ని రాసుకోవాలి అనిపించింది. ఇప్పటికైతే బాగానే వేయించేసుకున్నాను. తర్వాత నా ఫేస్ ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే నాకు ఏమీ పడవమాట. కొంచెం దద్దుర్లాగా ఎర్రగా దద్దుర్లు వచ్చేస్తాయి. ఆల్రెడీ కొంచెం కొంచెం నాకు ఫేస్ అంతా దురద పెడుతుంది, అంటే నాకు అర్థమైపోతుంది ఇంక పడలేదు అని చెప్పేసి. మనకి స్టార్టింగ్ అదే కదా, సిమ్టమ్స్ తెలిసిపోతాయి కదా, పడకపోతే ఒకలాంటి మనకి దురద వచ్చేస్తుంది ఫేస్ అంతానే. నాకైతే స్టార్ట్ అయింది. కాకపోతే కాసేపు ఇంకా అలాగా ఒక్కసారి వేయించుకోవాలని సరదాగా మేకప్ అయితే వేయించుకున్నాను. ఇంకా అంతా చక్కగా మేకప్ చూసారా అమ్మాయి ఎంత బాగా చేస్తుందో, వన్ బై వన్ చక్కగా. అది కూడా ఎక్కడ నేర్చుకోకుండా తనంతట తను అలా మేకప్ చేస్తుందంటే చాలా గ్రేట్ కదా. తర్వాత వచ్చేసి ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చాలా పెద్ద బుట్టలు అయితే తీసుకొచ్చింది. నా ఫేస్కి అయితే సరిపోతాయిలే, ఎందుకంటే నా ఫేస్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా, నాకైతే సరిపోయినాయి. అన్నీ తనే తీసుకొచ్చింది, నా దగ్గర ఏమీ లేవన్నమాట. మొత్తం అన్నీ తనే తీసుకొచ్చి ఇంకా రెడీ చేసింది. ఇంకైతే ఇంకా జడ అయితే సవరం పెట్టేసి జడ వేద్దాం అనుకుంది, కానీ ఇంకెందుకులే అంత హెవీగా ఎందుకు, ఏమన్నా ఫంక్షనా ఏమన్నానా, మనం ఫంక్షన్లకు కూడా ఇంతలా రెడీ అవ్వము, ఎందుకులే సరదాగా వీడియో కోసమే కదా, ఏం వద్దులే ఇలా వదిలేసుకుంటానులే జుట్టు అనేసి అన్ననమాట. ఇంక ఇక్కడ ఒక్కొక్కటి రెడీ చేస్తుంది. నిజంగా చాలా కష్టం అండి అవన్నీ వేసుకుని రెడీ అవ్వడం. నేనంటే నాకు ఈరోజు తెలిసింది ఎంత కష్టంగా ఉంటుందా అని, చాలా కష్టం అన్నమాట నిజంగా. ఆ ఐలైనర్ వేసినప్పుడు అది కొంచెం కంట్లోకి వెళ్ళిపోయింది, ఇంకా నాకు ఇంకా కన్నంతా మంట వచ్చేసింది. అయ్య బాబాయ్ వద్దు వద్దు అంటే పర్వాలేదండి ఆరిపోద్ది, మీరు అలాగే కళ్ళు మూసుకోండి అని చెప్పింది తను. ఇంకా అలాగే చాలాసేపు అలా కళ్ళు మూసుకున్నాను అనమాట.
చాలా అయితే చాలా బాగా చేసింది. అసలు లుక్కే మారిపోయింది. అసలు నేనేనా అనిపించింది అన్నమాట. అంత బాగా తయారు చేసింది. అంటే నేను కొంచెం సింపుల్గా చేసేయమ్మా, సింపుల్గా చేసే, హెవీగా వద్దులే అనేసి అన్నాను. అలాగే చేసింది. ఇంక ఇక్కడైతే ఇంకంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా పువ్వులు అయితే పెడుతుంది. పాపం తనకి ఏదో ముఖ్యమైన పని ఉందంట, అందుకోసం తొందర తొందరగా అయితే రెడీ చేసేసింది పాపం నన్ను. కరెక్ట్గా గంట పట్టింది టైం వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఆ అమ్మాయి ఏదో అనడం, నేను నవ్వడం, నాకేం తెలియకపోవడం, ఇవన్నీ కొంచెం కామెడీ అయిపోయిందన్నమాట. ఇక్కడైతే ఇంక మేకప్ అంతా పూర్తి అయిపోయిందండి. తర్వాత నేను ఇంక ఇవన్నీ తీసేసాను, ఇంక అస్సలు ఉంచుకోలేకపోయానమాట నేను. అమ్మో చాలా కష్టం అండి, చాలా హెవీగా ఉన్నాయి అన్నీ వేసుకుంటే నాకు అసలు ఊపిరి ఆడలేనట్టు అనిపించింది. కాకపోతే లుక్ అయితే చాలా బాగుంది. మరి మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంతే అండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి.